మహబూబాబాద్ జిల్లా కే సముద్రం మండల కేంద్రంలో ఉద్రిక్త వాతావరణం చోటు చేసుకుంది. ఛాంబర్ ఆఫ్ కామర్స్ వ్యాపారస్తులు, రైస్ మిల్లు యజమానుల వేధింపులకు నిరసనగా లారీ ఓనర్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ప్రధాన రహదారిపైన లారీలను అడ్డంగా నిలిపి భారీ రాస్తారోకో చేపట్టారు. గత 25 రోజులుగా స్థానిక లారీలకు ధాన్యం లోడ్ ఇవ్వకుండా తమ పొట్ట కొడుతున్నారని యజమానులు ఆవేదన వ్యక్తం చేశారు. ఒక్కో లోడ్కు 5,000 రూపాయల వరకు అక్రమ వసూళ్లకు పాల్పడుతున్నారని, దీనిని ప్రశ్నిస్తే పోలీసులతో అక్రమ కేసులు బనాయిస్తున్నారని సంఘం నేతలు అల్లి అశోక్, గుగులోత్ వీరన్న ఆగ్రహం వ్యక్తం చేశారు. అధికారులకు ఫిర్యాదు చేసినా ఫలితం లేదని ఆవేదన వ్యక్తం చేశారు.
వీళ్ళు బయట తీసుకుని బరా.
గతంలో అసోసియేషన్ ఉన్నప్పుడు ఉన్నావా నువ్వు? ఆ? తర్వాత ఏం?
మీరే 30 మంది ఓనర్.
కలెక్టర్ గారు ఇచ్చిన లెటర్ కూడా లెక్క చేయకుండా 6-6 వేల రూపాయలు వసూలు చేసుకుంటూ లారీ యజమానులను భయభ్రాంతులకు గురి చేస్తూ లోడింగ్ అన్లోడింగ్ లేకుండా పైసలు తీసుకొని మమ్మల్ని మా లారీ లోడింగ్ పెట్టకుండా మా పొట్ట కొడుతున్నారు. దయమైన కలెక్టర్ గారు దీనిపైన స్పందించి మీరు ఇచ్చినటువంటి లెటర్ను కూడా లెక్క చేయకుండా వసూలు చేసిన దానిపై చట్టరీత్యమైన చర్య తీసుకోవాలని మనవి చేసుకుంటున్నాం.
ఈరోజు ఏం చేసిర్రు? ఏం కార్యక్రమం చేసిర్రు? ఈరోజు ఏం కార్యక్రమం చేసిర్రు?
ఈ రోజు మాకు జరుగుతున్నటువంటి అన్యాయం మీద రోడ్డు పైన ధర్నా చేసి మీ దృష్టికి రావాలని మేము కోరుకొని మాకు ఎటువంటి లోడింగ్ అన్లోడింగ్ లేకుండా బంద్ చేపిస్తారని కోరుతూ మళ్ళీ పాత చట్టాన్ని అమలులోకి తేవాలని కోరుకుంటున్నాం. కలెక్టర్ గారు.